Hi friends, welcome to our channel Usha Mohan Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సారీ అండి, వీడియోస్ పెట్టడం చాలా లేట్ అయిపోతుంది. ఇంట్లో అందరికీ హెల్త్ బాగాలేదు, ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. క్లైమేట్ చేంజ్ అవుతుంది కదండి, వర్షాల వల్ల, వాటర్ చేంజ్ వల్ల హెల్త్ ఇష్యూస్ అనమాట. Fever, cold, cough one by one, పైగా హాలిడేస్ కూడా ఇచ్చేశారు. అందువల్ల కొద్దిగా వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. ఇంక ఈ వీడియో వచ్చి టైటిల్ చూసుంటే మీకు అర్థమై ఉంటుంది. మేము వెంకటగిరి జాతరకి అయితే వెళ్ళామండి. చాలా ఫేమస్ కదా వెంకటగిరి poleramma జాతర. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఉజ్వల్ అయితే స్కూల్కి వెళ్ళిపోయినాడు, ఖుషి కూడా స్కూల్కి వెళ్ళింది. ఇంకా ఖుషిని అయితే ఆఫ్టర్నూన్ నుంచి తీసుకొని వచ్చేద్దాము అని అనుకుంటున్నాము. ఇంకా ఉజ్వల్కి ఎగ్జామ్ ఉంది కాబట్టి తను కంటిన్యూగా స్కూల్లోనే ఉంటాడు. ఇంక ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఫేస్కి ఫేస్ ప్యాక్ వేసుకొని ఇంకా ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా రెడీ అయ్యేసి ఖుషిని అయితే స్కూల్ దగ్గర నుంచి పికప్ చేసుకొని ఇంక ఇప్పుడు డైరెక్ట్గా మేము వెంకటగిరికి జాతరకి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయాను, మా బాబాయ్ వాళ్ళు కూడా డిన్నర్ ఇస్తున్నారండి. poleramma కి మొక్కుబడి ఉందన్నమాట. ఇంకా అందుకనేసి అని డిన్నర్ ఇస్తున్నామని ఇన్వైట్ చేశారు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా అలాగే ప్రతి ఇయర్ మోహన వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు కూడా మమ్మల్ని జాతరకి ఇన్వైట్ చేస్తారు. వాళ్ళది ఆ ఊరే అనమాట, వెంకటగిరి. ఇంకా వీలుంటే అక్కడికి కూడా వెళ్ళేసి రావాలి. చూద్దాము వెళ్తామా లేదా అనేసి అని వీడియోలో చూపిస్తాను. ఫైనల్లీ ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ పూలు ఉన్నాయేమో అని చూశాను, తీసుకుందామని, అక్కడ లేవు. ఇంకా ఫైనల్లీ ఇంకా మా బాబాయ్ వాళ్ళ డిన్నర్ స్పాట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ భలే అరేంజ్ చేశాడనమాట. సూపర్గా ఉండింది ఏరియా అయితే. ఫామ్ హౌస్ లాగా పొలాల మధ్యలో అరేంజ్ చేశారు. నిజంగా అండి చాలా నచ్చింది నాకు వెళ్ళంగానే. ఇంకే వీడియో అలా తీస్తున్నాను. చుట్టూ అన్నమాట పొలాల మధ్యలో డిన్నర్ అయితే అరేంజ్ చేశారు. ఎంత బాగా అనిపించిందో నాకు చూడంగానే. నాకు ఇలా ఉంటే భలే నచ్చుతుందండి. మామూలుగా మనం కార్తీక మాసంలో వనభోజనాలు తింటాం కదా, ఆ ఫీలింగ్ వచ్చిందనమాట ఫ్యామిలీతో ఇలా టైం స్పెండ్ చేయడము. ఇంకా రాగానే హారిక, సాగర్ వీళ్ళు ఎదురుపడినారు. ఇంకా సాగర్కి అదే చెప్తున్నాను, భలే నచ్చింది సాగర్ నాకు ఈ ప్లేస్ అని అదే నవ్వుతా అన్నారు. ఇంకా యాజ్ యూజువల్ మా పిన్ని మీకు తెలుసు కదండి, కృష్ణవేణి పిన్ని. వెళ్ళడమే కొద్దిగా లేట్గా వెళ్ళాము. ఎగ్జాక్ట్గా త్రీకి అలా వెళ్ళాము. ఖుషిని పికప్ చేసుకొని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళేసరికి మళ్ళీ వేడివేడిగా మటన్ అన్నీ అయితే చేశారు. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. నాకు బోటీ ఫ్రై అయితే ఆసమ్ అనమాట. అరిగి మరీ టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెట్టుకొని తిన్నాను, అంత బాగా నచ్చింది. సూపర్గా ఆనింది ఫుడ్ అయితే. దగ్గరుండి సాగర్ చేయించాడంట, చాలా బాగుంది, అదే చెప్తా అన్నాడు. నా పెళ్ళైనప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఈరోజు దగ్గరుండి వంటలు చేయించే స్టేజ్కి వెళ్ళిపోయినారు అనేసని నాకు అక్కడ హ్యాపీగా అనిపించింది.
ఆ మాటలు చెప్తుంటే. ఇంక ఇక్కడ పక్కనే జామ చెట్లు ఉన్నాయి. నాకు జామకాయలు అంటే చాలా ఇష్టము. అవి కోసుకొని తింటుంటే సాగర్ వాళ్ళు వద్దంటున్నారు. ఎందుకనంటే వాటిలో పురుగులు ఉన్నాయంట. లేదు సాగర్ ఉండవరా అంటే, లేదక్క చూడు అనేసి అని చూపిస్తా ఉండు. నిజంగానే అండి పురుగులు అంటే పురుగులు కాదు, అసలు ఎందుకు తీసుకున్నానా అనేసి అని అనిపించింది. మళ్ళీ లాస్ట్లో మామూలుగా పచ్చి జామకాయ ఒకటి కోసుకున్నాను. దీంట్లో ఉండవరా అంటే, లేదక్క పచ్చి జామకాయలో కూడా ఉన్నాయక్క అనేసి అని చెప్తా ఉన్నాడు. నేను నమ్మకపోతే చూడండి క్యాంప్కి ఎత్తుకోవచ్చు మరి వాళ్ళ మామకైతే చూపిస్తున్నాడు, ఉన్నాయి మామ అనేసి అని. నేను వినలేదు, వినకుండానే తింటుంటే లేదక్క తినద్దు పురుగులు ఉన్నాయి అని చెప్తా ఉన్నాడు. అక్కడ కొంతసేపు ఫన్నీ అనమాట. ఇంక అక్కడ మామిడి చెట్లు అవన్నీ ఉన్నాయి. అలా వీడియో తీసుకున్నాను, బాగుండింది వాతావరణం అక్కడ అనేసి అని. ఇంక ఇప్పుడు మేము poleramma దగ్గరికి అయితే వెళ్తున్నాము దర్శనం చేసుకుందామని. లంచ్ చేసేసి ఇంక అందరం ఫైవ్కి అలా బయలుదేరేసామన్నమాట. మేము వెళ్ళేసరికి అమ్మవారి ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయి ఉంటుంది అని అనుకుంటూ వెళ్తున్నాము. ఇంకా కారులో ఇంకా సాగరు, రోషను, హారిక, ఖుషి ఉందన్నమాట. ఇంక వీళ్ళుంటే జోక్సే జోక్స్, ఇంకా అవి మాటలు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ వెళ్తుంటే ఇక్కడ చూసారా జనం ఎట్లున్నారో, మొత్తము ఓపెన్ ఏరియాలో సిట్టింగ్ అనమాట. అదే అక్కడ అలా వీడియో తీసుకుంటూ వెళ్ళాము. ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట ఇది వెంకటగిరికి. చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో. లాస్ట్ టైం నేను చూపించాను కదండి ఆర్చ్ కడుతున్నారు అని, ఇప్పుడు ఫుల్గా రెడీ చేసేసారనమాట. అందుకే మీకు అలా చూపిస్తున్నాము. ఇక్కడి నుంచి కొద్దిగా దూరమే అనమాట. వెహికల్స్ అయితే పార్క్ చేసేయాలి బస్ స్టాండ్ దగ్గర, బై వాక్ వెళ్ళాలన్నమాట. నిజంగా అండి చాలా రోజుల తర్వాత వెంకటగిరి జాతరకైతే వస్తున్నాను. ఇంతకుముందు అయితే వచ్చాను, ఇవంతా చూశాను. ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసింది అనమాట, కరోనా తర్వాత ఈ మధ్యలో రాలేదు. ఇంక ఇప్పుడైతే వచ్చాము. ఎంత బాగా అనిపించిందో. ఇక్కడ మెయిన్ నాకు స్ట్రీట్ షాపింగ్ అయితే భలే నచ్చుతుంది. ప్రతి ఒక్కటి తక్కువ రేట్లో దొరుకుతాయన్నమాట. చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా ఎప్పుడన్నా వెంకటగిరి జాతరకి వెళ్ళలేకపోతే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది. అన్నిటికన్నా మించి అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. మనం ఏమనుకున్నా అవి జరుగుతాయి, తీరుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఫేమస్ ఏమంటే ఇలా కొబ్బరికాయలు కొట్టడం అనమాట. అందరూ మొక్కొని ఉంటారు, మూటలు మూటలు తీసుకువచ్చి అమ్మకి ఈ విధంగా కొబ్బరికాయలు కొడతారు. చూస్తున్నారు కదండి జనము ఇసుకేస్తే కింద రాళ్ళంత జనం అయితే ఉన్నారు. ఇంక ఇక్కడ మోహన, సాగర్, రోషన్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సరిపోయింది. లేకపోయింటే ఆ జనంలో మేము నలిగిపోయి ఉంటాము. లాస్ట్లో కూడా నలిగిపోయిన వాళ్ళు ఉన్నా కూడా అంత రష్ ఉన్నారనమాట. చాలా అంటే చాలా రష్ అసలు. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో. ఇంకా మా ముందర అమ్మవారు వచ్చే టైంకి ఇంక ఇక్కడ కొబ్బరికాయలు అయితే అందరం కొడతా ఉన్నాము.
చూశారు కదండి poleramma తల్లిని. మీరు కూడా అమ్మకి దండం పెట్టుకోండి, మనసులో కోరికలన్నీ తీరుతాయన్నమాట. నిజంగా అండి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత అమ్మని వచ్చి చూశాను, మనస్ఫూర్తిగా కల్లారా చూసుకున్నాను. ఎంత బాగా అనిపించిందో మనసుకైతే. అమ్మవారి ప్రసాదంలాగా నాకు నిమ్మకాయ కూడా ఇచ్చారు అక్కడ ఉండే స్వామి అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఫైనల్లీ ఇంకా దర్శనం చేసుకొని మేము బయట వచ్చేసరికి టూ అవర్స్ టైం పట్టిందనమాట. ఆ క్రౌడ్ని దాటుకొని వెహికల్ తీసుకొని రోడ్డు పైకి వచ్చేసరికి ఎంత క్రౌడ్ ఉన్నారంటే అన్నిటికి మించి పవర్ కూడా లేదనమాట. ఇంకా అమ్మవారు ఊరేగింపులాగా వెళ్తుంది కాబట్టి కొన్ని ఏరియాలో పవర్ అయితే కట్ చేశారు, ఫోన్ సిగ్నల్స్ కూడా లేవు. నాకు ఉజ్వల్ గురించే టెన్షను, స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళాడా లేదా అనేసి అని. ఫైనల్గా ఎలాగో వాడిని కాంటాక్ట్ అయినాము, ఇంటికైతే వెళ్ళిపోయాడు. వెళ్ళి కూడా కాల్ చేశాడు. ఆ తర్వాత హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ మేము జామ్ జామ్ రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము. ఇది రేణిగుంట సర్కిల్ దగ్గర వస్తుంది. చాలా సార్లు చూపించాను వీడియోలో నేను. ఇంక ఇక్కడ ఖుషి మండీ కావాలని ఒకటే గొడవ, ఇంక అందుకనేసని ఆగాము. పైగా సాగర్, హారిక, రోషన్ వాళ్ళతో చాలా రోజుల తర్వాత అనమాట మేము రెస్టారెంట్కి అయితే రావడము. చిన్నప్పుడైతే తిరిగే వాళ్ళం కానీ పెద్దోళ్ళు అయిపోయినాక గ్యాప్ వచ్చేసింది. ఎవరెవరు వాళ్ళ పనుల్లో బిజీ అయిపోయారు. పిల్లలు పెద్దోళ్ళు అయితే అంతే కదండి, జాబ్స్ అని స్టడీస్ అని బిజీ అయిపోతాం కదా. ఈ మధ్యలో చాలా రోజులు అయింది గ్యాప్ అనమాట పిల్లలతో టైం స్పెండ్ చేసి. ఇంకా అలా కుదిరిందనమాట ఆ రోజు. ఇంక ఇక్కడ హాఫ్ మండీ ఆర్డర్ చేసాము, అలాగే plate shawarma, roll shawarma order చేసాము. వీళ్ళకి ఫుడ్ ఎక్కువ వద్దు అక్క అన్నారు, అందుకనేసని షవర్మా ఆర్డర్ చేసుకున్నాము. హాఫ్ మండీని ఆర్డర్ చేసాము. ఎందుకంటే లేట్గా లంచ్ చేసాము కదా, అందరికీ టమ్మీ ఫుల్గా ఉంది. ఇంకా మోస్ట్లీ ఖుషి కోసమే మండీ ఆర్డర్ చేసా, లేదంటే షవర్మా తిందాం అనుకున్నాము అందరము.
ఇంకా ఆ మండీని అందరం షేర్ చేసుకొని షవర్మా తినేసి ఇంక ఇక్కడ బయట వస్తే ఈ స్నాక్స్ ఇక్కడ చాలా బాగుంటాయండి. జామ్ జామ్లో నాకు భలే నచ్చుతాయి బిస్కెట్స్ అయితే. టీ టైంకి బాగా ఉంటాయి ఆ బిస్కెట్స్. అందుకనేసి కొన్ని బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా హారిక వాళ్ళని అయితే డ్రాప్ చేసాము ఇంటి దగ్గర. అప్పుడు టైం ఎంత తెలుసా అండి, టెన్ అవుతుందన్నమాట. నాకైతే ఉజ్వల్ గురించే దిగులు, ఏం తిన్నాడేమో అని. పైగా వంట చేసి పెట్టేసి వచ్చాను, కానీ కొంచెం ఫీల్ ఉంటుంది కదండి అమ్మన్నాక. ఇంకా వాడి కోసం వస్తూ వస్తూ షవర్మా అయితే తీసుకొచ్చాను. ఖుషి అయితే కారులోనే పడుకునేసింది. ఇంక ఇంటికి వచ్చేసరికి మా జిన్నోడు చూసారా, ఎక్కడికి వెళ్ళినారు, ఎంతసేపు మీరు వచ్చేది అన్నట్టుగా క్వశ్చన్ చేస్తుంది. మా జిన్నోడితో ఒక తలనొప్పి అయిపోయిందండి. ఈ మధ్య ఎక్కువ ప్యాంపర్ అయిపోయింది, అస్సలు మమ్మల్ని వదిలి ఉండట్లేదు. ఎక్కడికి వెళ్ళినా తోడుగా రావాలంటుంది. ఇప్పుడు చూసారా ఆ టైంలో బయట వెళ్ళాలంట. ఇంక ఇప్పుడు మోహన అయితే తను వాకింగ్ తీసుకెళ్ళాడు బయట కొంతసేపు. ఇంకా నేను అక్కడ కొన్ని బిస్కెట్స్ తీసుకున్నానని చెప్పాను కదండి, అవి మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. ఇవన్నమాట. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటాయి బిస్కెట్స్ అయితే జామ్ జామ్లో. అక్కడికి వెళ్తే నేను తప్పకుండా తీసుకుంటానన్నమాట టీ టైం అప్పుడు తినడానికి, అలాగే పిల్లలకి స్నాక్స్ కూడా పంపించడానికి లంచ్ బాక్స్కి. ఎవరైనా రేణిగుంట సర్కిల్ సైడ్ కానీ వెళ్తే జామ్ జామ్లో తీసుకోండి బిస్కెట్స్ అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అలా గడిచింది ఆ డే అనమాట. వెంకటగిరి జాతర అయితే చాలా బాగా హ్యాపీ అనిపించింది అమ్మవారిని చూడడము. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫుల్ ఆఫ్ హౌస్ క్లీనింగ్. ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మొత్తం క్లీన్ చేస్తున్నాను హౌస్ అంతా. ఎందుకంటే పెరటాసి నెల అనమాట. మా సైడ్ మేము తిరువల శనివారాలు అంటాము. ఇంకా వన్ మంత్ మొత్తము నాన్ వెజ్ అయితే తినము, ఇంట్లో కూడా చేయను. వారం వారం స్వామి దగ్గరికి వెళ్ళి అలిపిరికి దీపం అయితే పెడతాను, పిండి దీపం. అందుకనేసి అని మొత్తం హౌస్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. క్లీన్ చేసేసి ఇంకా bedsheets, pillow covers A to Z మొత్తం క్లీన్ చేస్తాను. అదే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను, చెప్తా ఉన్నాను మీకు. నాకు డస్ట్ పడదు కదండి, ముఖానికి స్కార్ఫ్ వేసుకొని మొత్తం క్లీన్ చేసేసాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ త్రీ వరకు ఆ పనే సరిపోయింది. ఇంకా అదంతా నేనేం పెద్దగా షూట్ చేయలేదు, రెగ్యులర్గా చూపించేదే కాబట్టి. ఈవినింగ్ ఉజ్వల్ ఏదైనా స్నాక్స్ చేయమ్మా స్కూల్ నుంచి వచ్చేసరికి అని చెప్పేసి వెళ్ళాడు. ఇంకా నాకు శనగపిండి ఉనింది, ఇంకా బోండాలు వేద్దాము, చాలా రోజులైంది బోండాలు వేసి అనేసి అని ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ లాగా వాళ్ళ కోసం అని బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బోండాలకి కాంబినేషన్ కారము, కారం అయితే చేశాను. ఇంకా బోండాలు అయితే కుదిరాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి అసలు. చాలా రోజుల తర్వాత బోండాలు అయితే చేయడం, నేను మధ్యలో ఎప్పుడూ చేయలేదు, అందుకని చేశాను. భలే కుదిరాయండి, టేస్ట్ అయితే ఆసమ్ అన్నమాట. అసలు అసలు ఒక్కటి కూడా విడిపెట్టలేదు, అన్నీ తినేసినారు, అంత బాగున్నాయన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా కుదిరాయి. మీకు ఎవరికన్నా కావాలి ఆ రెసిపీ అనేదంటే కామెంట్ చేయండి, నేను ఎలా చేస్తాను బోండాలు అనేదని చూపిస్తాను, చేస్తాను అనేది తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నిజంగా అండి నేను మాటల్లో చెప్పడం కాదు, చాలా బాగా కుదిరాయి.
సూపర్ టేస్ట్ అనమాట. ఇక్కడ ఇంట్లో కొన్ని ఫ్లవర్స్ అయితే తెచ్చిపెట్టున్నాను నేను పూజకి అనేసి అని. వాటితో ఖుషి చూసారా ఏం పని చేసిందో. యూఎం అంట, ఉషా మోహన్ అంట, అలా చేసి డెకరేషన్ చేసి దాని మీద ఈ బోండాలు పెట్టి ఫోటో తీసుకోవాలంట. ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటుంది ఖుషి అయితే నాకు. ఇక్కడ వాళ్ళకి పెట్టించాను, తిన్నారు. ఇంక ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే మోహనాకి కాఫ్ కోల్డ్ ఎక్కువైపోయిందండి. అందుకనేసి అని డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాము. వాళ్ళు నైట్ ఎయిట్కి ఇచ్చారనమాట. ఇంకా అందుకనేసి అని బోండాలు తినేసి ఇంకా ఖుషిని తీసుకొని ఒకేసారి మేము డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది హాస్పిటల్ ఆల్రెడీ నేను చూపించాను, నేను కూడా ఇక్కడే చూపించుకునేది అని. ఇంక ఇక్కడ సార్ అయితే చాలా బాగా ట్రీట్మెంట్ ఇచ్చారు, తిరుమల సార్ అనమాట. ఫస్ట్ టైం వెళ్ళాను నేను, ఎలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఫస్ట్ టైమే నాకు మంచి రిజల్ట్ ఇచ్చారు. హెల్త్ కూడా బాగా అయిందనమాట. ఇంకా అందుకనే మోహనాన్ని కూడా అక్కడే తీసుకెళ్ళాము. ఫైనల్లీ డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయినాము. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. ఇంకా యాజ్ యూజువల్ ఇంటికి వచ్చేసాము. ఇంక ఇక్కడ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ దోశ సాంబార్ అయితే చేశాను. ఇంక ఇక్కడ ఖుషి అయితే నాకు అప్పుడప్పుడు వంట రూమ్లో వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ బిగ్ బాస్ టైం కదండి. ఈ బిగ్ బాస్ ఏందో అసలు వీళ్ళకి ఏం నచ్చుతుందేమో తెలియదు కానీ దాన్ని పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇంక వీళ్ళకి డిన్నర్ పెట్టించేసి ఇంక నేనైతే మా జిన్నోని వాకింగ్ అయితే తీసుకొచ్చాను. నేనైతే డిన్నర్ చేయలేదు, ఈవినింగ్ తిన్న బోండాలే హెవీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో ఇలా గడిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి friends. Please please support my channel. Videos లేట్గా వస్తున్నాయి కదా అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. నాకు కుదరకుండా పెట్టలేకపోతున్నాను. తప్పకుండా నేనైతే డైలీ పెట్టేట్టుగా చూస్తాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. For more videos please subscribe my channel. Thank you. Bye.